మంటలను ఆర్పడానికి ఉపయోగించే వాయువు ఏది? జవాబు నైట్రోజన్. భారతదేశంలో అతిపెద్ద నగరం వైశాల్యంలో ఏది? జవాబు కోల్కతా. భారతదేశంలో అతిపెద్ద మసీదు ఏది? జవాబు జామా మసీదు. అత్యంత వేడిగా ఉండే ఖండం ఏది? జవాబు ఆఫ్రికా. భారతదేశంలో అతిపెద్ద లైబ్రరీ ఏది? జవాబు నేషనల్ లైబ్రరీ. భారతదేశంలో అతిపెద్ద నౌకాశ్రయం ఎక్కడ ఉంది? జవాబు ముంబై. భారతదేశంలో అతి పొడవైన నది ఏది? జవాబు గంగా నది. భారతదేశంలో అతి ఎత్తైన డ్యాం పేరేమిటి? జవాబు భాక్రా డ్యామ్. భారతదేశంలో అతిపెద్ద ఎడారి ఏది? జవాబు థార్ ఎడారి.